హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అయితే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకు మంచిగా అర్థమైతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరైనా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అయితే మనము క్రాస్ కటింగ్ అనేది ఏ పక్క వేసుకుంటే మనకు చెస్ట్ పార్ట్ అనేది మంచిగా కుదురుతుంది అనేది చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట. అయితే నేను ఆ డౌట్ అనేది ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. అయితే మనం ఈ పక్క ఇలా వేసుకుంటే మనకి ఏంటంటే షోల్డరు క్రాస్ అనేది మంచి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాకుండా ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా రాదు అని అనడానికి ఏం లేదనమాట. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా తర్వాత ఇంకో మూల ఇలా కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఒక మూల పట్టుకొని మనకు క్రాస్ వచ్చే విధంగా ఇలా ఏ పక్కైనా వేసుకోవచ్చు. కానీ ఏంటంటే మనము ఒక ఈ మూడు పక్కలు నేను లాస్ట్ చూపించిన మూడు పక్కలు వేసుకుంటే మళ్ళీ మిగతా పార్ట్స్కి మనకు క్లాత్ అనేది ఉండదన్నమాట. మిగతా షేప్ పట్టీలు, గల్ల పట్టీలు అవన్నీ కట్ చేయాలి కదా, వీప్ పట్టీలు, వాటికి క్లాత్ అనేది మిగలదనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ పక్క వేసుకుంటే మనకు క్లాత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ షేప్ పట్టీలు కట్ చేయొచ్చు, అక్కడ ఒక షేప్ పట్టీ కట్ చేయొచ్చు, మధ్యలో భాగానికి గల్ల పట్టీలు అవన్నీ నీట్గా ఎక్కడికక్కడ మంచిగా వస్తాయన్నమాట. అందుకే ఎక్కువ మంది ఈ పక్క వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తారనమాట. మరీ సన్నగా ఉంటే బ్లౌజ్ కనుక ఏ పక్క వేసుకున్నా మనకు అన్నీ ఈజీగా వచ్చేస్తాయి. కానీ కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి మనం చూసి చూసి కట్ చేయాలన్నమాట. బ్లౌజ్ అనేది మన క్లాత్ అనేది అడ్జస్ట్ కావాలి కదా, అందుకోసం అని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా ఈ పక్క వేసుకోండి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు క్లియర్గా అర్థమవుతుంది నేను ఏ పక్క వేసుకున్నాను అనేది. ఇలా వేసుకొని ఇలా మార్కింగ్ అనేది మొత్తం నీట్గా చేసుకోండి. బ్లౌజు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినది పైన పెట్టుకున్నాం కదా, దానికి ఎడ్జెస్కి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేసుకోండి మార్కింగ్ అనేది. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు సైజ్ బ్లౌజ్ అనేది అవసరం లేకుండా cross cutting, front part cross cutting అనేది ఎలా కట్ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనకు ఓన్లీ సైజ్ బ్లౌజ్ అనేది ఓన్లీ నెక్కు మాత్రమే యూజ్ అవుతుందన్నమాట. ఆ నెక్కు కూడా మనకు ఒకటి బండ గుర్తు అనేది ఉంటుందన్నమాట. అది కనుక యూజ్ చేస్తే మనకు నెక్కు కూడా సైజ్ బ్లౌజ్ పట్టుకునే అవసరం లేదు. ఏంటంటే fourteen to fifteen inches height ఉన్న బ్లౌజులకి మనం హైట్ చూసుకుంటాం కదా, అప్పుడు fourteen to fifteen inches height ఉంటుంది కదా, దానికి కంపల్సరీ ఫ్రంట్ నెక్ సెవెన్ పెట్టుకోండి. ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అలా ఉన్న వాళ్ళకి సెవెన్ అండ్ హాఫ్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ హైట్ని బట్టి ఫ్రంట్ నెక్ హైట్ కూడా పెరుగుతుందన్నమాట. మరి తక్కువ హైట్ ఉన్న బ్లౌజ్లకి ఇంకా కొంచెం సిక్స్ అండ్ హాఫ్ అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అట్లా నేనైతే ఇప్పుడు సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను చూడండి. ఆ తర్వాత ఒక టూ ఇంచెస్ అనేది నెక్ వెడల్పు పెడుతున్నాను. ఈ నెక్ వెడల్పు కూడా మనకి ఇంకా కొంచెం వెడల్పుగా కావాలి అని అనుకుంటే కనుక చూపిస్తాను తర్వాత, నేను నెక్స్ట్ మొత్తం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా మనం రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట.
అలా కాకుండా మనకి ఇంకా కొంచెం వెడల్పుగా కావాలంటే కొంచెం ఇంకా వెడల్పు లోపలికి కూడా తీసుకోవచ్చు. కాబట్టి చూసుకోండి, మీరు ఇష్టం ఎట్లా ఎలా ఇష్టం ఉంటే అలా తీసుకోండి. ఇది చంక అనమాట. చంక హైట్ అనేది మనకు ఫైవ్ అండ్ హాఫ్ అనేది అట్లా మార్కింగ్ పెట్టుకొని ఆ ఆర్మ్ రౌండ్ గీసాం కదా, అక్కడ నుంచి ఒక ముప్పావు ఇంచు ఇలా లోతు లోపలికి గీసుకోండి. గీసుకొని ఈ విధంగా మళ్ళీ ఆర్మ్ రౌండ్ అనేది గీసుకోండి. అది చంక లోతు అనమాట, ఫ్రంట్ పార్ట్ చంక లోతు అనమాట అది. అయితే ఇప్పుడు ఈ తర్వాత మనం ఈ లైన్ ఉంది కదా, ఈ టూ ఇంచెస్ గీసాం కదా, ఆ టూ ఇంచెస్ నుంచి కిందికి ఈ విధంగా లైన్ గీసుకోండి. ఆ గ్యాప్ అనేది వచ్చింది కదా, నేను బ్యాక్ పార్ట్ గీసిన తర్వాత ఆ గ్యాప్ అనేది ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ నెక్ వెడల్పు అనేది బాగా తీసుకున్నాం కాబట్టి ఆ గ్యాప్ అనేది వచ్చిందనమాట. ఆ తర్వాత కింది నుంచి అటువైపు టూ ఇంచెస్ ఇటువైపు టూ ఇంచెస్ మార్క్ పెట్టుకోండి. ఫస్ట్ ఇట్లా మార్క్ పెట్టుకున్న తర్వాత లైన్ అనేది గీసుకోండి. ఈ విధంగా లైన్ అనేది గీసుకోండి. ఇలా లైన్ గీసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకు అటువైపు మళ్ళీ ఒక వన్ ఇంచ్ ఇట్లా హైట్ పెట్టండి, వన్ ఇంచు. ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ పెట్టండి. ఒక హాఫ్ ఇంచ్ పెడితే సరిపోతుంది అనమాట. ఇది దేనికోసం అంటే ఫ్రంట్ పార్ట్ షేప్ కోసం అనమాట. షేప్ పట్టీలు తీసేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్ది, దానికోసం. తర్వాత షోల్డర్ నుంచి ఇలా టేప్ అనేది మధ్యలోకి ఇట్లా పట్టేయండి. పట్టేసి ఈ విధంగా మార్కింగ్ అనేది లైన్ అనేది గీసుకోండి. గీసుకున్న తర్వాత అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. మళ్ళీ పెట్టుకొని ఈ మనం ఫ్రంట్ పార్ట్ ఉక్సుల పట్టి దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా వన్ ఇంచు, దాన్ని దీన్ని కలపండి. అయితే ఆ కలిపేటప్పుడు ఒక త్రీ ఇంచెస్ వరకు ఇట్లా డౌన్ అనేది పెట్టుకోండి. ఇలా డౌన్ త్రీ ఇంచెస్ పెట్టుకోండి. ఆ డౌన్కి మనం మార్కింగ్ పెట్టుకున్న ప్లేస్కి ఎంత ఉంది గ్యాప్ చూసుకోండి, వన్ ఇంచు. ఇటువైపు కూడా మళ్ళీ వన్ ఇంచ్ పెట్టుకోండి. ఇలా వన్ ఇంచ్ పెట్టుకుంటే ఏంటంటే ఈ టూ ఇంచెస్ అనేది మనకు ఫ్రంట్ డాట్కి అనమాట. ఈ లైన్ని ఈ విధంగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మనం డాట్ కోసం అని చెప్పేసి ఒక వన్ ఇంచ్ అక్కడ పోయింది కదా మన క్లాత్, దాన్ని ఇక్కడ తీసుకోండి. మళ్ళీ ఇలా ఇలా ఎక్స్ట్రా తీసుకోండి. తీసుకొని ఈ విధంగా లైన్ అనేది గీసి పెట్టుకోండి. ఎందుకంటే మరీ పట్టేసినట్టుగా అవుతుందన్నమాట. అట్లా ఎక్స్ట్రా క్లాత్ కనుక తీసుకోకపోతే మనకి సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు ఈజీగా వస్తుంది. ఇట్లా అయితే ఇక్కడ మనము టూ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాం కదా, నేనైతే టూ ఇంచెస్ పొడవు కూడా తీసుకుంటున్నాను అనమాట. డాట్ అనేది వాళ్ళ చెస్ట్ని బట్టి వాళ్ళ హైట్ని బట్టి మారుతూ ఉంటుందన్నమాట. ఫ్రంట్ డాట్ హైట్ అనేది, హైట్ వెడల్పు ఈ విధంగా వాళ్ళ హైట్ని బట్టి ఈ విధంగా టూ ఇంచెస్ వెడల్పు టూ ఇంచెస్ పొడవు పెట్టుకుంటున్నాను. మీరు కూడా అలాగే పెట్టుకోండి. ఆ తర్వాత చంకలో నుంచి డాట్ అనేది ఈ విధంగా పట్టండి. ఈ విధంగా పట్టేసి ఒక four inches three and half inches పెడితే సరిపోతుందన్నమాట. అయితే ఫోర్ పెడుతున్నాను, ఒకవేళ తక్కువ అయితే చూ ఎక్కువైతే చూపిస్తాను మీకు ఇప్పుడు.
తర్వాత ఈ విధంగా లైన్ గీసుకోండి. ఇది పావించి వెడల్పే ఉండాలన్నమాట ఖర్చు అనేది. ఆ తర్వాత ఈ ఉక్సుల పట్టి కాజల పట్టి దగ్గర డాట్ ఉంటుంది కదా, అది ఈ విధంగా గీసుకోండి. అయితే ఒకవేళ కొంచెం ఆ హైట్ అనేది ఎక్కువ అనిపిస్తే కనుక ఇట్లా కొంచెం ఒక పావించి ఇట్లా తగ్గించుకోవచ్చు. నాకు కొంచెం ఎక్కువ అనిపించి నేను తగ్గించాను. ఆ తర్వాత ఆ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ మధ్యలో ఒక డాట్ అనేది వేయండి. ఈ డాట్ వెడల్పు వచ్చేసి రెండించులు మాత్రమే ఉండాలి, అంతకు మించి ఉండొద్దు, రెండించులు మాత్రమే ఉండాలి. ఆ తర్వాత దానికి కూడా ఒక పావు ఇంచు వచ్చేలాగా ఇట్లా లైన్స్ గీసుకోండి. పావు ఇంచు ఖర్చే పట్టాలన్నమాట. ఆ తర్వాత ఈ సైడ్ డాట్ అనేది కూడా ఈ విధంగా పెట్టేసుకోండి. హాఫ్ కంటే కొంచెం కిందికి పెట్టుకోండి సైడ్ డాట్ అనేది పెట్టుకొని ఇది కూడా ఒక పావు ఇంచు ఖర్చే పట్టాలన్నమాట. పొడవు మాత్రం కొంచెం ఒక ఫైవ్ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇలా ఈ విధంగా ఈ నాలుగు డాట్ల మధ్యలో గ్యాప్ అనేది మీ హ్యాండ్కి ఒక గాజు ఉంటుంది కదా, two six, two four, two eight అట్లా, అది మన బ్లౌజ్ సైజుని బట్టి కూడా పెరుగుతూ ఉందన్నమా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎక్కువ హెవీ సైజ్ బ్లౌజ్ల వాళ్ళకి మనకు టూ ఎయిట్ కూడా పడుతుంది ఆ డాట్ మధ్యలో, ఆ డాట్స్ మధ్యలో వెడల్పు అనేది. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీడియం సైజ్ వాళ్ళకి టూ సిక్స్ వెడల్పు గాజు ఉంటుంది కదా, ఆ గాజు వెడల్పుతో కూడా ఇలా గీసుకోవచ్చు. అంతే వెడల్పుతోటి ఉండాలన్నమాట బయటికి డాట్స్. నాకైతే టూ సిక్స్ పడుతుంది అనమాట. ఆ విధంగా నేను ఈ medium size fourteen to fifteen inches height ఉన్న బ్లౌజులకి నేను టూ సిక్స్ వెడల్పు వచ్చేటట్టుగా ఈ విధంగా వెడల్పు అయితే తీసుకుంటాను. కొంతమంది సన్నగా ఉంటారు కదా, వాళ్ళకి టూ ఫోర్ సైజ్ గాజుతోటి కూడా వచ్చేటట్టుగా పెట్టుకోండి. ఆ గాజు సైజ్ దాటి బయటికి రావద్దు డాట్స్, లోప అంత పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. అట్లా ఉన్నప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక రిపీట్ చేసి చూడండి. ఇంకా అర్థం కాకపోతే కనుక నాకు నన్ను ఒకసారి అడగండి కామెంట్ ద్వారా, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే నేను గాజును ఎందుకు సైజుగా తీసుకోమని చెప్తున్నాను అంటే, మన గాజు వెడల్పు ఉంటుంది కదా, మన బ్లౌజు వెడల్పు ఎంతైతే ఉంటుందో చెస్ట్ పార్టు లావు లావు హైటు అన్నీ అది మన మెజర్మెంట్లో ఒక భాగం అన్నమాట. అదే అలా అదేవిధంగా మన గాజులు కూడా ఒక మన మెజర్మెంట్లో ఒక భాగమే. కొంతమందికి టూ ఎయిట్ వస్తుంది, కొంతమందికి టూ సిక్స్ వస్తుంది, కొంతమందికి టూ ఫోరే వస్తుంది, కొంతమంది టూ టూనే వస్తుంది. అట్లా మన బాడీ సైజుని బట్టి మన గాజు సైజు కూడా మారుతూ ఉంటుంది. అలాగే చెస్ట్ సైజు కూడా అంతేనండి, అలాగే మారుతూ ఉంటుందన్నమాట. ఎక్కువ లావు ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ వెడల్పు పడుతుంది, కొంచెం తక్కువ లావు ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ వెడల్పు పడుతుంది, మీడియం వాళ్ళకి మీడియంగా పడుతుంది అనమాట. అందుకే ఒక గాజుని మీరు తీసుకోండి. గాజు తీసుకొని ఆ గాజు లోపలికి రాకూడదు అనమాట మన కొలతలు అనేవి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.